హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. అందరికీ ముందుగా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు అండి. మన అందరి మీద శివయ్య బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ శివరాత్రి. బాగా జరుపుకోండి. శివారాధనలో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేయండి. మంచి మాటలు మాట్లాడటము, మంచి లైఫ్ స్టైల్ అనేది ఈరోజు మెయింటైన్ చేయండి. సో జాగరణ ఉండేవాళ్ళు రాత్రి శివ ధ్యానంలో ఉండండి. చాలా మంచి పర్వదినము. సో చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో నేను ఈరోజు ఇలా రీడింగ్ చేయటం అనేది. Okay, so let start the reading. ఈరోజు ఏంటంటే ఒక చిత్ర విచిత్రమైన రీడింగ్ చేయబోతున్నాను. ఎప్పుడు నా ఛానల్లో ఇలాగా మిక్స్డ్ రీడింగ్ అనేది చేయలేదనమాట. ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే మనకి శివయ్య ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈరోజు శివరాత్రి సందర్భంగా శివయ్య మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆయన మనకి ఎటువంటి గైడెన్స్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దాము. ఫస్ట్ ఏం చేస్తానంటే ఒక మీ మనసులో ఎస్ are no question అనేది మీరు తలుచుకోండి, దానికి ఆన్సర్ అనేది చూద్దాము. ఆ తర్వాత మీ మా మీ లైఫ్లో ఏమి ప్రాబ్లం ఉంది ఉంది అనేది మనకి the angel gemstone guardian cards అనేవి చెప్తాయి. సో దాని ద్వారా మనము ఎలా గైడెన్స్ తీసుకోవాలి అనేసి తెలుసుకోవచ్చు. సో దాని తర్వాత నేను టారో కార్డ్స్ కూడా తీస్తాను. సో దానివల్ల మీకు మొత్తం రీడింగ్ అనేది క్లియర్గా ఉంటుంది. ఇక్కడ రెండు గ్రూప్స్ ఉన్నాయండి. ఫస్ట్ గ్రూప్ వచ్చేసి ఏ నుంచి ఎం వరకు మీ యొక్క పేరు, ఓకే, మీ పేరు ప్రకారంగా చూడాలి. మీ పేరు ఏ నుంచి ఎం వరకు ఉంటే మీ రీడింగ్ పైల్ నెంబర్ వన్. ఒకవేళ మీ పేరు ఫస్ట్ లెటర్ ఎన్ నుంచి జెడ్ వరకు ఉంటే కనుక అది మీది group number two. Okay, group one, group two, ఏదో ఒకటి మీ పేరు ప్రకారంగా సెలెక్ట్ చేసుకోండి. So let start the reading. So మనం రీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే మీరు ఫస్ట్గా ముందుగా ఏంటంటే మీ మనసులో ఏదైనా ఒక క్వశ్చన్ అనుకోండి, దానికి ఆన్సర్ ఎస్ are no అనేది పెండ్యులం ద్వారా చూద్దాము. సో పెండ్యులం రీడింగ్ అనేది చాలామంది అడుగుతున్నారు చాలా కాలంగా. సో ఈరోజు చేస్తాను. ఇది ఇలా పక్కన పెట్టేద్దాము. ఓకే, సో మీరు మనసులో మీ మీ మనసులో ఉండే క్వశ్చన్ని మీరు తలుచుకోండి. సో ఆ క్వశ్చన్ పైన దాని సిచ్యువేషన్ గురించి ఆలోచించండి. అప్పుడు ఈ రీడింగ్ అనేది చూద్దాం. ఓకేనా? సో శివయ్య, ఓం నమ శివాయ. సో మా వ్యూవర్స్ మనసులో ఏదైతే క్వశ్చన్ ఉందో సో దానికి మీరిచ్చే గైడెన్స్ ఏంటి, మీరిచ్చే సమాధానం ఏంటి, దయచేసి మాకు ఆన్సర్ ఎస్ are no అనేది చెప్పండి. సో మీరు రెడీయా? ఒకవేళ మీకు కావాలంటే వీడియో పాజ్ చేసుకోండి, మీ మనసులో ఉండే ప్రశ్న అడగండి.
ఓకే, సో ఆన్సర్ అనేది నాకైతే ఇక్కడ ఎస్ అనే వస్తుందండి. సో ఎస్ డైరెక్షన్లోనే తిరుగుతూ ఉంది. నేను ఫస్ట్ సర్కిల్గా తిప్పాను, తిప్పితేను కూడా మళ్ళీ అది ఎస్ దగ్గరికే వస్తూ ఉంది. సో మీరు అడిగిన ప్రశ్నకి ఆన్సర్ వచ్చేసి ఎస్ అండి. ఓకే, సో ఇప్పుడు చూద్దాము మన గార్డియన్ ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు మనకి. ఓకే, సో మా పైల్ నెంబర్ వన్కి మీరు చెప్పే మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి గార్డియన్ ఏంజల్స్ అంటే? గార్డియన్ ఏంజల్స్ అంటే మనల్ని ఎల్లప్పుడూ కాపాడే ఒక మీ పూర్వీకులు అవ్వచ్చండి, లేదంటే మన చుట్టూరా ఉండే ఏంజల్స్ అవ్వచ్చు. సో మీ మీకంటూ మీ ఆరాను బట్టి మిమ్మల్ని కొన్ని కొంతమంది ఏంజల్స్ అనేది కాపాడుతూ ఉంటారు. సో వాళ్ళు మనకి ఏమిస్తున్నారు గైడెన్స్ అనేది చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా pile number one, group number one వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీకు చాలా చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు. ఓకే, సో మీకు వచ్చిన కార్డ్ వచ్చేసి జేడ్ అనమాట. సో జేడ్ ఏం చెప్తుందంటే, how is your health, what is going on for you financially. So మీకు రెండు విధాలుగా గైడెన్స్ అనేది వచ్చిందండి. ఒకటి వచ్చి మీ హెల్త్, రెండోది వచ్చేసి మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనమాట. సో ఒక take the necessary steps to improve your wellbeing. మీరు యాక్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒకవేళ మీ హెల్త్ కానీ ప్రాబ్లం ఉంటే కనుక దానికి ఖచ్చితంగా ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళటం కానీ, ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవటం కానీ ఇది చెయ్యాలి. సో నేను అబ్జర్వ్ చేసిందంటే చాలామంది మన ఫీమేల్స్ ఎవరైతే ఉన్నారో, లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే వాళ్ళ పిల్లలకి ప్రయారిటీ ఇస్తారు, వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ మదర్ ఫాదర్ అందరికీ ప్రయారిటీ ఇస్తారు. కానీ తనని తను ముఖ్యంగా కేర్ తీసుకోరండి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం బాగుంటేనే మన ఫ్యామిలీ అనేది బాగుంటుంది. సో మనం కేర్ తీసుకోవాలి. సో అదే ఇక్కడ చెప్తున్నారు, టేక్ నెసరీ స్టెప్స్. మీరు ఖచ్చితంగా నెసరీ స్టెప్స్ తీసుకొని మీరు ఒక ట్రీట్మెంట్ కానీ థెరపీ కానీ తీసుకుంటాం వల్ల మీ హెల్త్ అనేది బాగుంటుంది. Eat health promoting foods and incorporate exercise into your daily life. So మీరు హెల్తీ ఫుడ్ అనేది తినడం అలవాటు చేసుకోండి. అలాగే ఎక్సర్సైజ్ అనేది మీ డైలీ లైఫ్లో ఒక హ్యాబిట్గా పెట్టుకోండి, అలవాటు చేసుకోండి. Okay, so you have good fortune and live a charmed life. మీకేంటంటే లక్ అనేది ఉంది, మంచి ఫార్చ్యూన్ అనేది ఉంది. సో దాని ద్వారా మంచి హ్యాపీ లైఫ్ అనేది, చార్మ్డ్ లైఫ్ అనేది మీరు లీడ్ చేయండి అనేది ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ అనమాట. ఓకేనా? సో ఇంకా చూద్దాము అసలు శివయ్య మనకేం చెప్పాలనుకుంటున్నారు.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మాకు శివయ్య ఇచ్చే మెసేజెస్ మేము అర్థం చేసుకునే ఒక గైడెన్స్ ఇవ్వండి, ఒక బ్లెస్సింగ్స్ ఇవ్వండి. శివయ్య ఓం నమ శివాయ, మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీరు మాకేం చెప్పాలనుకుంటున్నారు? సో చూద్దాము. శివయ్య మాకు మీ గైడెన్స్ ఇవ్వండి. మా pile number one, group number one, మీరేం చెప్పాలనుకుంటున్నారు? Four of Pentacles, Temperance, Seven of Pentacles. మెయిన్గా మీకు మనీ పరంగానే వచ్చిందండి. సో మనకి శివయ్య ఏం చెప్తున్నారంటే మీరు దుబారా ఖర్చులు అనేవి తగ్గించండి. ఎందుకంటే మీకేంటంటే ఒక రకమైన పార్టీలు చేసుకోవడం కానీ, ఒక జల్సా, ఎంజాయ్మెంట్, బయట తిరగటము, లేదంటే మీకు ఫోన్ బిల్స్ కూడా ఎక్కువ వస్తుంటాయి, చాలా గంటలు గంటలు ఫోన్లో మాట్లాడటం కానీ, లేదంటే వేరే ప్రదేశాలు తిరగటం కానీ. సో దీనివల్ల ఏంటంటే మీకు ఖర్చు అనేది ఎక్కువగా ఉంది. సో బా శివయ్య ఏం చెప్తున్నారంటే మీరు మీ మనీ అనేది సేవ్ చేసుకోవడం అనేది నేర్చుకోండి. అలాగే మీ ఇమోషన్స్ కూడా మీరు కంట్రోల్లో పెట్టుకోవడం అనేది నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఓపెన్గా మీరు అందరితో గలగలమని మాట్లాడితే కొంతమంది మంచిగా తీసుకోవచ్చు, కొంతమంది చెడుగా తీసుకోవచ్చు. సో దానివల్ల శివయ్య ఏం చెప్తున్నారంటే మీరు మీ ఇమోషన్స్ అనేవి కంట్రోల్లో పెట్టుకోండి. అందరికీ ఓపెన్గా ఏ విషయాలు కూడా చెప్పొద్దు. మీరు కొంతమంది ఏంటంటే మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నారు, లాగుతున్నారు. సో దాని ద్వారా మీకు ఒక చెడ్డ పేరు రావటం కానీ, ఒక గాసిపింగ్ కానీ జరుగుతూ ఉంది మీ వల్ల. సో దానివల్ల ఏంటంటే మీరు కొంచెము జాగ్రత్తగా ఉండడం అనేది నేర్చుకోండి. మీరు ఎంత కంట్రోల్గా మాట్లాడితే అంత మంచిది. అంటే ఇక్కడ మనకు తెలిసేది ఏంటంటే పెదవి దాటితే పృథివీ దాటుతుంది, పృథ్వీ దాటుతుంది అంటారు. ఒక మాట మనం అన్నామంటే ఆ మాట నలుదిశలా వ్యాపిస్తుంది అనమాట. సో అది మంచి అయినా చెడైనా. సో మీరేంటంటే మీ మాటలు ఏవైతే ఉన్నాయో మీరు అది కంట్రోల్లో పెట్టుకోగలిగితే మీకు బాగుంటుంది. ప్లస్ మీకేంటంటే ఇన్ అండ్ యాంగ్ బ్యాలెన్స్ అనేది కావాలి. అంటే మీ లైఫ్లో ఉండే మస్కులిన్ ఫెమినిన్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ మీరు బ్యాలెన్స్గా పెట్టుకుంటే కనుక మీకు బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది. సో ఇది మీకు శివయ్య ఇచ్చే గైడెన్స్. అలాగే మీరు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయండి, దానిని రోజుకి ఒక కొంచెం కొంచెంగా అయినా సరే దాచుకోండి. దాచుకుని అది గ్రో అవ్వేలాగా చూసుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఈరోజు మీరు కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఫ్యూచర్లో అది పదింతలు అయ్యి మీకు వెనక్కి వస్తుంది. సో మీకు శివయ్య ఇచ్చే గైడెన్స్ బేసిక్గా రెండే రెండు విషయాలు. ఒకటేమో మీ ఇమోషన్స్, మళ్ళానేమో ఈ మనీ పరంగా. ఓకే, సో మనీ పరంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అనేది సజెషన్ ఇస్తున్నారు, గైడెన్స్ ఇస్తున్నారు, బ్లెస్ చేస్తున్నారు. సో మీకు మెయిన్గా మీకు ఉండే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఒక మనీ పరంగా అయితే మీకు ఇష్యూస్ అనేవి కనబడుతున్నాయి. మీకు ఏంటంటే వచ్చింది వచ్చినట్టుగానే ఖర్చు అయిపోతుంది. సో దానివల్ల శివయ్య మీకు ఈ గైడెన్స్ అనేది ఇస్తున్నారు. సో మీకు నేను చెప్పే రెమెడీ ఏంటంటే, మీరు తొమ్మిది సోమవారాలు శివ శివుడి గుడికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. మీరు మనసులో ఉండే ఏ కోరిక అయితేనో కూడా అది త్వరగా నెరవేరుతుందనమాట. నార్మల్గా ఈ రెమెడీ అనేది నా క్లయింట్స్ అందరికీ చెప్తుంటాను, మీకు కూడా చెప్తున్నాను. తొమ్మిది సోమవారాలు మీరు శివుడి గుడికి వెళ్ళి చెరుకు రసం, ఒక గ్లాసు చెరుకు రసం తీసుకొని దాంతో అభిషేకం చేసి మీ మనసులో ఉండే కోరిక అనేది శివయ్యకి నివేదించుకోండి. సో దానివల్ల ఏంటంటే మీకు చాలా త్వరగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. దాంతోపాటు శివుడికి నచ్చిన బిల్వపత్రాలు ఇవి వాళ్ళకి ఆయనకి నచ్చినవి సమర్పిస్తే కనుక ఒక స్వీట్ కానీ లేదంటే పువ్వు కానీ పండు కానీ ఏదైనా సమర్పిస్తే కనుక మీ కోరిక అనేది నెరవేరుతుంది. తొమ్మిది సోమవారాలు కంటిన్యూస్గా వెళ్ళటానికి ట్రై చేయండి, మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకవేళ తొమ్మిది సోమవారాల్లో మీకు బ్రేక్ వచ్చిందంటే కనుక మీరు మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. లేడీస్కి ఏంటంటే మనకు ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మంత్లీ ప్రాబ్లమ్. ఒకవేళ మీకు ఏదైనా మధ్యలో డిస్టర్బెన్స్ వస్తే మళ్ళీ మీరు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది మొదటి నుంచి. ఓకేనా? పైల్ నెంబర్ వన్ ఇదండి నేను మీకు ఈరోజు చెప్పాల్సిన చెప్పాలనుకున్న రీడింగు. మనకి శివయ్య ఇచ్చే గైడెన్స్ కూడా నేను మీకు చెప్పాను. ఓకే, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, bye. Hi group number two, ఒకవేళ మీ పేరు కనుక ఎన్ నుంచి జెడ్ వరకు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసం. గ్రూప్ నెంబర్ టూ, ఓకే, చూద్దాము మనకి శివయ్య ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. సో ముందుగా ఏంటంటే మీరు మీ మనసులో ఉండే ఒక ప్రశ్నని తలుచుకోండి. సో దానికి సమాధానం అడగండి. అడిగితే శివయ్య మనకి ఎస్ are నోలో సమాధానం ఇస్తారు. ఓకేనా? సో పెండ్యులం రీడింగ్ చేస్తున్నాను. సో మీరు మనసులో శివయ్యని తలుచుకోండి, మీ ప్రశ్నను తలుచుకోండి, ఇది ఆ సిచ్యువేషన్ తలుచుకోండి. సో దాని ద్వారా మనకి ఎస్ are no అనేది ఆన్సర్ వస్తుంది. ఓకేనా? సో మీరు కావాలంటే పాజ్ చేసుకోండి. ఓకేనా? Okay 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 so answer వచ్చేసి ఎస్ దగ్గరే తిరుగుతూ ఉందండి. సో ఆన్సర్ వచ్చేసి ఎస్ అనమాట. సో మీరు కనుక క్లియర్గా చూస్తే అది ఎస్ వైపుకే తిరుగుతూ ఉందన్నమాట. ఓకే, సో మీకు ఆన్సర్ is yes.
ఓకే, ఇప్పుడు చూద్దాము అసలు మనకి గార్డియన్ ఏంజల్స్ ఏం చెప్తా చెప్పాలనుకుంటున్నారు. సో గార్డియన్ ఏంజల్స్ అంటే ఎవరో కాదండి, మన పూర్వీకులు అవ్వచ్చు, మన చుట్టూరా ఉండే ఏంజల్స్ అవ్వచ్చు, మన ఆరాన్ని బట్టి మన చుట్టూరా చాలామంది ఏంజల్స్ ఉంటారు మనకి ప్రొటెక్ట్ చేయటానికి. అది జన్మ జన్మలుగా మనకి ఉండే యొక్క ఏమంటారు కర్మ ఫలితంగా మనకి కొంతమంది ఏంజల్స్ అనేవాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏ విధంగా ఏ విషయంలో మీకు గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Okay, black టర్మో tourmaline. Okay, do you fear betrayal? Do you feel threatened by some way? Are you surrounded by negative or unworthy people? So ఈ మంచిగా కరెక్ట్గానే వచ్చింది. చాలామంది ఇదే క్వశ్చన్ నాకు పదే పదే అడుగుతుంటారు. సో మీరు ఏమైనా ఎవరైనా నన్ను చీటింగ్ చేస్తారు అని భయపడుతున్నారా, లేదంటే ఎవరైనా మిమ్మల్ని భయపెడుతున్నారా, బ్లాక్మెయిల్ చేస్తున్నారా, లేదంటే మీరు మీ చుట్టూరా ఉండే నెగిటివ్ పీపుల్ ఉన్నారా, అంటే మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు మంచి వాళ్ళు కాదు, నెగిటివ్ పీపుల్ ఉన్నారా, లేదంటే మంచి మనిషి రూపంలో ఉండే సర్పాలు, స్నేక్సా, పాయిజనస్ పీపుల్ ఉన్నారా మీ లైఫ్లో అనేసి అడుగుతున్నారనమాట. Focus your intention on deflecting the negativity. Know that your angels and spirit guides are watching you, watching out for you. Okay, వాళ్ళు ఏం చెప్తున్నారంటే angels, so first of all me intuition ఏం చెప్తుందో అది వినండి. ఓకే, దాని ద్వారా మీ నెగిటివిటీని అనేది మనసులోంచి పారద్రోలండి. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏంజల్స్, స్పిరిట్ గైడ్స్ ఆల్వేస్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు, ప్రొటెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళపైన నమ్మకం పెట్టండి. ఎంతమంది నెగిటివ్ పీపుల్ వస్తేనే కూడా, ఎంతమంది చెడ్డ మనుషులు మీ చుట్టూరా ఉంటే కూడా ఏంజల్స్ అనేవాళ్ళు మనల్ని కాపాడుతున్నారు. వీలుంటే కనుక బ్లాక్ టర్మలిన్ టర్మలిన్ స్టోన్ అనేది మీరు మీ వ్యాలెట్లో పెట్టుకోండి. లేదంటే కూడా ఒక బ్లాక్ టర్మలిన్ బ్రేస్లెట్ వస్తుంది, లేదంటే యాంక్లెట్ వస్తుంది. సో ఏదైనా సరే ఈ బ్లాక్ టర్మలిన్ అనేది వేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో దానివల్ల ఏంటంటే మనకి కలిగే ఈ దిష్టి కానీ, ఈ నెగిటివ్ పీపుల్ చూసే ఈవిల్ I కానీ, నరదృష్టి కానీ ఇవన్నీ పారద్రోలుతాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము అసలు ఆ శివయ్య మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు. శివయ్య, మా గ్రూప్ నెంబర్ టూ వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకుంటున్నారు? సర్వాంతర్యామి అయిన మీరు మా జీవితానికి ఒక దారి చూపించండి శివయ్య. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే అవ్వాలి శివయ్య. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే, కార్డ్స్ పడుతూ ఉన్నాయి.
Death and rebirth, Five of Wands, the Star, King of Pentacles. చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి. అండ్ వెరీ క్లియర్ కమ్యూనికేషన్ అనేది వచ్చింది మనకి శివయ్య దగ్గర నుంచి. శివయ్య ఏం చెప్తున్నారంటే, మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి, మీరు నమ్మకంగా ఉండండి. సపోజ్ మీ పైన ఎవరైనా నమ్మకం పెడితే కనుక మీరు వాళ్ళకి కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉండటం అనేది నేర్చుకోండి. ఎందుకంటే మీ ఎదుటి వాళ్ళ నెగిటివిటీ వల్ల మీరు చెడిపోకూడదు, మీరు చెడ్డగా మారకూడదు. సో మీరేంటంటే ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ స్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నారు మీరు, డబ్బుల పరంగా కానీ, ఉన్నతంగా ఆలోచించే పరంగా కానీ, స్పిరిచువల్గా కానీ మీరు చాలా హైయెస్ట్ మంచి ఎత్తులో ఉన్నారు. చాలామంది నా వ్యూవర్స్ నేను అబ్జర్వ్ చేసిందంటే అందరూ కూడా చాలా మంచి మంచి స్థాయిలో ఉన్నారండి. అంటే వాళ్ళు టారో ఛానల్స్ పెట్టుకోవటం కానీ, లేదంటే వాళ్ళు ఒక స్పిరిచువల్గా చాలా మంచి ఎదుగుదల, అంటే వాళ్ళు పెట్టే కామెంట్స్ కానీ వాళ్ళు మాట్లాడే విధానం కానీ చూస్తే నాకు ఏమర్థమవుతుందంటే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంచి లెవెల్లో ఉన్న వాళ్ళు, అంటే ఒక మెచ్యూర్డ్ పీపుల్, ఒక హయ్యెస్ట్ స్పిరిచువల్ లెవెల్లో ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఒక వ్యక్తి మనతో మాట్లాడితే కానీ, లేదంటే ఒక కామెంట్ రాస్తే కానీ వాళ్ళ ఎనర్జీ అనేది నాకు తెలుస్తుంది. తెలిసినప్పుడు అందరూ కూడా చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు అనేసి అయితే నాకు అనిపిస్తుందండి. అలాగే మీరు అదే స్థాయిలో ఉండండి, మీ స్థాయిని మీరు దిగజార్చుకోకండి. ఇప్పుడు మన లెవెల్కి స సరిపడని మనుషులు వచ్చారనుకోండి, లెవెల్ అంటే ఏంటంటే స్పిరిచువల్గా మన బ్యాలెన్స్ లేని వ్యక్తులు వచ్చారంటే మన లైఫ్లో మీరు సైలెంట్గా తప్పుకోండి, అంతేగాని మిమ్మల్ని మీరు దిగజార్చుకోకండి. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తుంటే కుక్కలు మొరుగుతుంటాయి, ఆ కుక్కలు మొరుగుతున్నాయని మనం వెళ్ళి మళ్ళీ వాళ్ళ మీద మొరగలేము కదండి. మనము మనుషులము, మనకు వివేకం ఉంది, మెచ్యూరిటీ ఉంది, డివైన్ గైడెన్స్ ఉంది. సో అలాగే మీ చుట్టుపక్కల ఉండే నెగిటివ్ మనుషులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని మిమ్మల్ని బురదలో లాగటానికి ట్రై చేస్తారు. కానీ మీ స్థాయిని మీరు పోగొట్టుకోకండి. మీ స్థాయి ఏంటి, మీ మీ స్థా సింహాసనం పైన పైన మీరు కూర్చొని మీ పక్కన ఒక్క లాయల్ మనిషి ఉంటే కూడా, ఇక్కడ చూస్తే కనుక కుక్క ఉంది చూసారా, సో మీ పక్కన ఒక లాయల్ ఒక మనిషి ఉంటే కూడా చాలు మీకు, వంద మంది ఫ్రెండ్స్ అవసరం లేదు. ఒక్క మనిషి నిజమైన మనిషి మనిషి ఉంటే కూడా మీకు చాలు, మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. డెత్ అండ్ రీబర్త్, మీకు పనికిరాని మనుషులతో మీకు ఎటువంటి సంబంధాలు పెట్టుకోవద్దండి. మీకు ఈ కనెక్షన్ అనేది కట్ చేయాలి అనిపిస్తే కట్ చేయండి, అంతేగాని ఆ టాక్సిక్ రిలేషన్షిప్లో ఉంటూ బాధపడుతూ టెన్షన్ పడుతూ ఇవేమీ మీకు అవసరం లేదు. మీకు డెత్ అండ్ రీబర్త్, మీరు రీబర్త్ అవ్వాల్సిన అవ అవసరం ఎంతైనా ఉంది. సో మీరు మళ్ళీ వేరే జన్మ ఎత్తాలి. వేరే జన్మ ఎత్తి మీరు అంటే ఏంటంటే వేరే జన్మ అంటే మీ పాత అలవాట్లు, పాత సాంగత్యాలు ఇవన్నీ మానుకొని మీరు మంచి మార్గంలోకి అనేది వెళ్ళాలి. డెత్ ఇంతవరకు జరిగింది జరిగింది, ఈ రోజు నుంచి మీలో ఒక కొత్త వ్యక్తి అనేది బయటికి రావాలి అనేది మనకి శివాజీ చెప్తున్నారు. సో మీకు లాట్ ఆఫ్ కాంపిటీషన్ ఉంది. నేను చూస్తున్నాను ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా సరే మీకు లాట్ ఆఫ్ కాంపిటీషన్ అనేది ఉంది. చాలామంది కాంపిటీటర్స్ ఉన్నారు. మిమ్మల్ని పై అంటే ఏమంటారు, మీతో పోటీ పడేవారు, అంటే మీ స్థానానికి చేరాలని ట్రై చేసేవారు చాలామంది ఉన్నారు. సో మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, సూటిపోటి మాటలు అనేవాళ్ళు, వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళ నుంచి మీరు దూరంగా జరగండి, వాళ్ళని ఇగ్నోర్ చేయండి. ఒకవేళ మీరు ఆ జాబ్ వదిలేపోయినా సరే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే మీరు ఒక స్టార్, మీ స్థానం వేరు, మీ లెవెల్ వేరు, మీ పాస్ట్ వేరు, మీ ఎక్స్పీరియన్స్ వేరు. మీకు దేవుడి దగ్గర నుంచి వచ్చిన మీకు డైరెక్ట్గా ఆ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీకు ఈ చిన్న చిన్న అమాయకమైన మూర్ఖ ఆలోచనలు ఉండే వ్యక్తులు వాళ్ళు మీ స్థాయికి తగరు. సో దానివల్ల ఏంటంటే మీ పైన మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు ఒక స్టార్, మీరు ఒక సెలబ్రిటీ. సో మీరు ఎప్పుడూ ఒకటే అనుకోండి, నేను చాలా పెద్ద సెలబ్రిటీ. సెలబ్రిటీస్ ఎలాగ బిహేవ్ చేస్తారు మీరు కూడా అదేలాగా బిహేవ్ చేయండి. ఎదుటి వాళ్ళు ఎన్ని మాటలు అంటే కూడా మీరు జస్ట్ ఇగ్నోర్ అంతే. వాళ్ళు ఏమైనా వాక్కోండి, సో వాళ్ళు నా ఉన్నతిని ఓర్వలేక మాట్లాడుతున్నారు అనుకున్నట్టుగా మీరైతే బిహేవ్ చేసి ఇగ్నోర్ చేసేసి వాళ్ళని. సో మీరు జాగ్రత్తగా ఉండేది అనేది, మీరు హ్యాపీగా ఒక హోప్ఫుల్గా ఉండేది అనేది నేర్చుకోండి. ఒక హోప్ అనేది మీకు అవసరము లైఫ్లో. సో మీరు హోప్ఫుల్గా ఉండేది అనేది అలవాటు చేసుకోండి. ఇదే మనకి శివయ్య ఇచ్చే బ్లెస్సింగ్స్. ఓకే, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.